హాయ్ పిల్లలు, బాగున్నారా? బాగున్నారా? మరి నేను మీ దగ్గరకు వస్తాను, మీ పేర్లు చెప్పాలి. చెప్తారా? ఓకే, ఫస్ట్ చెప్పమ్మా నీ పేరు.
Jayashree.
Next
Adeshika.
Advi Yashika, first class కదా, గుడ్. నీ పేరు చెప్పు.
Gnanasundari.
Gnanasundari, okay, fifth class కదా నువ్వు.
అవును సార్. మౌనిక.
గట్టిగా చెప్పమ్మా అసలు.
మౌనిక.
మౌనిక, కనకం మౌనిక. నెక్స్ట్
జెస్సీ.
నిలబడి చెప్పచ్చు కదమ్మా పేరు.
సిరివెన్నెల.
సిరివెన్నెల, సిరివెన్నెల. నువ్వు చెప్పమ్మా నీ పేరు. కృప, సరిగ్గా చెప్పమ్మా.
జ్యోతి.
కృపాజ్యోతి. నువ్వమ్మా గట్టిగా చెప్పాలి. రితిక అంటే విన్ని అని పిలుస్తారు కదా నిన్ను, వెరీ గుడ్. నువ్వు చెప్పమ్మా.
నవీన.
నవీన, వెరీ గుడ్. నువ్వు?
షైని.
Shiny, very good. చెప్పురా నీ పేరేమిటి? సాత్విక్ సాగర్, ఒకటో తరగతి. నీ పేరురా? మధు. గట్టిగా చెప్పాలరా. మధు, ఒకటో తరగతి. నువ్వురా?
రాకేష్.
అలా మళ్ళీ గట్టిగా చెప్పు, బాగా అర్థమయ్యేలాగా.
రాకేష్.
రాకేష్, ఒకటో తరగతి. నువ్వు చెప్పురా.
Raviteja.
Raviteja, fifth class.
Satish Kumar.
Satish Kumar, Y Mahesh.
Why Mahesh. Fifth class.
నువ్వు చెప్పురా నీ పేరేంటి? అజయ్.
First class.
నీ పేర్రా?
నా పేరు తరుణ్.
వీడు వీడు వీడి పేరు, నీ పేరు చెప్పురా. రే నీ పేరు చెప్పు.
కుక్కల రాజేష్.
రాజేష్.
తరుణ్ తరుణ్ తరుణ్.
తరుణ్, మేకా తరుణ్, ఫస్ట్ క్లాస్. మరి మీరందరూ మీ పేర్లు చెప్పారు, సరిగ్గా కూర్చోండి, వీడియో తీస్తున్నాను కదా. నీ పేరు చెప్పమ్మా ఒకసారి, మరొకసారి చెప్పు నీ పేరు.
ఆదేశిక.
ఆద్వి యశిక, ఒకటో తరగతి. వెళ్ళి నీ చోట్లో కూర్చోమ్మా చక్కగా. మరి ఇప్పుడు మీ పేర్లన్నీ చెప్పారు కదా, ఇందులో వీడియో రికార్డ్ అయిపోయింది. మీరు ఎప్పుడైనా సరే మన స్కూల్ ఛానల్ కనుక చూసినట్లయితే ఈ వీడియోను మన స్కూల్ ఛానల్లో పెడతాను, ఓకేనా? మరి ఈవేళ తేదీ కూడా దాంట్లో వేస్తాను. డేట్ చూసుకుంటే ఈ డేట్లో మీది రికార్డ్ అయింది. అవన్నీ ఈవేళ బడికి రాని వాళ్ళు కనపడరు, బడికి వచ్చిన వాళ్ళందరూ కనపడతారు. ఒకసారి హాయ్ చెప్పండి. బాయ్.